గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈ వీడియోలో మనం ఏఎస్ రవికుమార్ డైరెక్షన్లో మల్కాపురం శివకుమార్ నిర్మాణ సారథ్యంలో రాజ్ తరుణ్, మాల్వీ మల్హోత్రా, మన్నారా చోప్రా, మార్కండ్ దేశ్ దేశ్ పాండే, ప్రగతి, రాజా రవీంద్ర నటించిన తిరగబడరా స్వామి సినిమా గురించి మాట్లాడుకుందాం. ఇక కథ విషయానికి వస్తే, చిన్నప్పుడే తప్పిపోయిన హీరో తనలో ఎవరూ బాధపడకూడదని అనుకొని అలా మిస్ అయిన వాళ్ళని వెతికే వాళ్ళ వాళ్ళ వాళ్లకు అప్పగించడం అనే ప్రవృత్తినే వృత్తిగా మార్చుకున్న హీరో ఒక మంచి కుటుంబం తనకు లేదు, కనీసం పెళ్లి ద్వారానైనా అలాంటి కుటుంబం ఏర్పడుతుందని పెళ్లి చేసుకోవాలనే ప్రయత్నంలో విఫలమవుతున్న దశలో అతని లైఫ్లోకి ఒక అమ్మాయి వస్తుంది. వాళ్ళ పెళ్లి జరుగుతుంది. ఆ క్రమంలో కనిపించని తన మేనకోడలను కనిపెట్టాలని కనిపెట్టమని విలన్ హీరోకి పది లక్షలు ఆఫర్ ఇస్తాడు. ఆ మేనకోడలు ఎవరు? తనని హీరో కనిపెట్టాడా? పెళ్లి మంత్రాల్లో ఎలాంటి పరిస్థితుల్లోనైనా భార్యను వీడకూడదు అన్న ప్రమాణానికి హీరో ఎలా నిలబడ్డాడు అన్నది మిగతా కథ. ఒక సీనియర్ డైరెక్టర్ నమ్మి ఓ సినిమా అప్పగిస్తే కనీసం ప్రాపర్ వర్క్ చేయకుండా ఎంత నిర్లక్ష్యంగా ఎలా డబ్బును వృధా చేస్తారో నాకు అర్థం కాదు. కొత్త వాళ్ళంటే అనుకోవచ్చు, అంత అనుభవం ఉన్నా ఇలాంటి డైరెక్టర్లు నిర్లక్ష్యాన్ని మాత్రం సగటు ప్రేక్షకుడిగా మనం ఉపేక్షించలేం. తప్పిపోయిన వాళ్ళని కనిపెట్టడం అనే మంచి పాయింట్ ఓ మంచి స్టోరీ రాసుకోవచ్చు, లేదా పాత పద్ధతిలోనైనా సెంటిమెంట్ పండించి అవకాశం ఉన్న దర్శకుడు కనీసం ఉపయోగించుకోలేదు. మూవీ స్టార్టింగ్లో కనిపించే రౌడీ గ్యాంగ్ ఏమయ్యారో ఎవరికీ తెలియదు. వాళ్ళు ఎవరిని వెతుకుతున్నారో కూడా మనకు తెలియదు. ఆ కాలనీ వాళ్ళకి హీరోకి ఉన్న అనుబంధానికి కనీసం ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేయలేదు. అందరినీ కనిపెట్టే హీరో తన వాళ్ళని ఎందుకు కనిపెట్టడో అది తెలీదు. ఆ సినిమాకి ఆ టైటిల్ ఎందుకో కూడా తెలియదు. అలా చెప్పుకుంటూ పోతే ఆ జాబితా శాంతాడంత అవుతుంది. సినిమాలో ప్లస్లు ఏమైనా ఉన్నాయి అంటే నాకు కనిపించేది ఒకటే, అది రఘుబాబు. ఈ సినిమాలో మనం పాత రఘుబాబుని చూస్తాం. అతని అతనిని తెలుగు సినిమా ఇండస్ట్రీ ఆల్మోస్ట్ మర్చిపోయే దశలో అతనికి ఓ మంచి పాత్ర దొరికింది. చిన్న చిన్న క్యారెక్టర్లకు కూడా పెద్ద పెద్ద ప్యాడింగ్ పెట్టారు. కనీసం అలాంటి వాటికైనా కొత్త వారిని కొత్త వారికి అవకాశాలు ఇస్తే బాగుంటుంది. మ్యూజిక్ బాగుంది, డిఐ వర్క్ బాగోలేదు. మరి నేను చూసిన థియేటర్లోనో ఏమో నాకు తెలియదు. కొసమెరుపు ఏమిటంటే మన్నారా చోప్రా మన్నారా చోప్రా అభిమానులు మాత్రం అభిమానులకు మాత్రం ఇది ఓ I feast అనే చెప్పాలి. వ్యాంప్గా ఆమె విజృంభించింది. మన్నారా చోప్రా కోసం అయితే ఈ సినిమా మీద ఓ లుక్ వేయొచ్చు. మరో వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. Mavayya kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching.